ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంకు సంబంధించి భక్తుల ఇబ్బందులు, కనీస సౌకర్యాలు సంబంధించి గత కొన్ని రోజులుగా స్ఫూర్తి ఇండియా న్యూస్లో వరుస కథనాలకు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి స్పందించారు. ఆయన ఆలయ తీరుతెన్నులను గూర్చి సంబంధిత అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్లు, భక్తులకు పేదలు పెద్దపీట వేసే విధంగా చొరవ తీసుకోవాలని అధికారులకు సూచించినట్లు ఇప్పటికీ ఆలయ చైర్మన్ కొట్టె సాయి నేతృత్వంలో జరిగిన మీడియా సమావేశంలో వెల్లడించారు. అదే తడవుగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కూడా నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి సారించారు. ఆలయ సమీపంలోని శ్రీకాళహస్తిలో అన్న క్యాంటీన్పై ఎమ్మెల్యే ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. భోజనం నాణ్యత, పరిశుభ్రత పట్ల సంతృప్తి. ప్రజలతో నేరుగా మాట్లాడిన బొజ్జల సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తి పట్టణం స్వర్ణముఖి నది దక్షిణ తీరాన ఉన్న అన్నా క్యాంటీన్లో గురువారం మధ్యాహ్నం స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా వచ్చిన ఆయన క్యాంటీన్ కార్యకలాపాలను పూర్తిగా పరిశీలించి సిబ్బందితో పాటు భోజనార్థుల అభిప్రాయాలను నేరుగా తెలుసుకున్నారు. టోకెన్ల జారీ నుండి భోజనం రుచి వరకు ప్రతి అంశం పరిశీలించారు. తనిఖీలో భాగంగా రోజువారీగా ఎన్ని టోకెన్లు జారీ అవుతున్నాయి, ఏ వర్గాల వారు ఎక్కువగా లబ్ధి పొందుతున్నారు, భోజనం పరిమాణం, నాణ్యత ఎలా ఉంది వంటి వివరాలు ఎమ్మెల్యే విచారించారు. భోజనం వడ్డించే విధానం, వంటగది పరిశుభ్రత, క్యాంటీన్ ప్రాంగణంలోని శుభ్రతను ప్రత్యేకంగా పరిశీలించారు. సిబ్బందితో మాట్లాడిన ఆయన ఏమైనా లోపాలు, తక్షణం సరిదిద్దాల్సిన అంశాలు ఉంటే వెంటనే చెప్పండి అని సూచించారు. ప్రజలతో కలిసి భోజనం, స్పందనలు స్వయంగా వినికిడి. తనిఖీ ముగింపు సందర్భంగా సుధీర్ రెడ్డి పేదల కోసం ప్రవేశపెట్టిన ఈ సేవా కార్యక్రమం మరింత విస్తరించాలి. దీనిని ముందుకు తీసుకెళ్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, లోకేష్ బాబుకి శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి అని ఆంతముది అని ఆయన ప్రత్యేక వ్యాఖ్యలు చేశారు. ఎప్పటికప్పుడు శ్రీకాళహస్తి ఆలయ విశిష్టతను, గొప్పతనాన్ని, ఆలయంలో జరిగే ప్రత్యేక కార్యక్రమాలతో పాటు తమ నియోజకవర్గంలోని ప్రజా సమస్యలను తమ దృష్టికి తీసుకువచ్చి సమస్య సాధనలో తమ వంతు పాత్ర పోషిస్తున్న SPURTHI INDIA NEWS శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ను అభినందనలు తెలిపారు. మరి ఇటువంటి మరిన్ని వార్తా కథనాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
ఈరోజు టౌన్లో అన్నా క్యాంటీన్ విజిట్ చేయమని చెప్పి మరి అందరు దైవంతో సమానమైన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, లోకేష్ అన్న గారి ఆదేశాల మేరకు ప్రతి థర్స్డే లేదా వాళ్ళు ప్రతి థర్స్డే చెప్తున్నారు. నేనైతే వారానికి రెండు రోజులు సర్ప్రైజ్ విజిట్, రెండు మూడు ఉన్నాయి ఇక్కడ, రెండు ఉన్నాయి. సో దానికి ఎప్పటికప్పుడు విజిట్ చేస్తూ ఉంటాం, రెగ్యులర్ చేస్తున్నాను. చక్కటి భోజనం, ఐదు రూపాయలు కడుపు నిండా మరి అన్న పెట్టి అన్నదాత అన్నదాత సుఖీభవ అని కడుపు నిండా తిన్న ప్రతి పేదవాడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని మరి మనసారా కడుపారా దీవించి ఆయన వందేళ్ళు చల్లగుండాలని చెప్పి మాట్లాడుతున్నారు. ఏ రోజు అందరితోనే ఇంటరాక్ట్ అయ్యాం. శ్రీకాకుళం నుంచి, విజయవాడ నుంచి ఇక్కడ టెంపుల్కి వచ్చిన భక్తులు, టెంపుల్ సెక్యూరిటీ వాళ్ళు తింటున్నారు. నిజంగానే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే వాళ్ళ కళ్ళల్లో నాకు బాబు గారు కనిపించారు. ఎందుకంటున్నాను ఆ మాట అంటే, ఇంతమంది కడుపులు నింపుతున్నాడంటే మహానుభావుడు ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ పెడుతున్నాడంటే నిజంగానే ఆయన ఆయన కుటుంబము వంద కాలాల పాటు చల్లగా ఉండాలని చెప్పి ఈశ్వరుడిని నేను ప్రార్థిస్తూ, అలానే ఎక్కడ కూడా క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా బ్రహ్మాండంగా సాంబార్ కావచ్చు, ఈరోజు బీరకాయ కూర ఉంది, క్యారెట్ కూర ఉంది, పెరుగు, రసము, పచ్చడి, ఊరగాయ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా పెట్టి పేదవాడి కడుపు నింపుతున్న చంద్రబాబు నాయుడు గారికి మళ్ళా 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 నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాను. మీ కింద పనిచేసేదానికి అవకాశం ఇచ్చినందుకు ఆ ఈశ్వరుడు గారిని, ఈశ్వర స్వామి కూడా నేను ప్రతి జన్మంటుడి జన్మ జన్మలు కూడా బాబు గారి ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
తీసుకో తీసుకో. రండి సార్.
అప్పుడైతే ఎంత ఎంత చేస్తారు?
ఒక కప్పు సార్, నాలుగు వందల గ్రాములు, డెబ్బై ఐదు గ్రాములు సాంబారే.
సాంబారు గ్రాములు ఎట్లా చేస్తారు? కడుపు నిండా పెట్టాలి. అది మా సార్ ఇచ్చిన ఇది. పేదవాడి కడుపు నిండా పెడితేనే ఇది. యాక్చువల్లీ పెరుగు మళ్ళీ వేయచ్చు, ఇప్పుడు పెట్టద్దండి, మళ్ళా మళ్ళీ వేసుకో కదా. అదేంటి ఇది?
తీసుకోండి. రండి మీరు.
ఎంతమంది పెడతారు రోజు?
సార్ ఇక్కడ ఏడు వందలు, ఆరు వందల యాభై, వాళ్ళని బట్టి తగ్గిపోతారు. ఐదు రూపాయలు
ఐదు రూపాయలు ఇన్ని వెరైటీస్. మీరు మహానుభావుడు వంద సంవత్సరాలు హాయిగా ఉండాలి చంద్రబాబు నాయుడు. పెట్టు పెట్టేదా? మళ్ళీ ఏమన్నా కాపాలు
అన్నం బాగుంది, బాగలేదు.
ఆ, ఇది బాగుంది. ఓకేనా? ఈరోజు టౌన్లో అన్నా క్యాంటీన్ విజిట్.